కసేన్ కతో ఒకవైపు ఎస్సీలంతా ఏకమై ఒకటే ఈ తెలంగాణ రాష్ట్రంలో నలుగురికి మంత్రి పదవులు వచ్చింది, ఒకరికేమో స్పీకర్ వచ్చింది, ఐదుగురు అయ్యరు. బీసీలంతా ఏకమై వాళ్ళ వాట వాళ్ళు తీసుకుంటున్నారు. రెడ్లు ఆల్రెడీ అందరు తీసుకొని పోయారు, రావులు తీసుకోపోయారు. అరే మరి ఈ బంజారా సమాజం ఎప్పుడు ఏకమవుతుందని ఆలోచిస్తున్న సందర్భంలో సంజీవ్ అన్న ఎప్పుడున్నాడు, సంజీవ్ అన్న ఎక్కడున్నాడు అని ఈరోజు మాట్లాడే లోపే నేను అసలు ఈ మీటింగ్ సంజీవ్ అన్న ఫోన్ చేసిండు, నేను ఈ మీటింగ్ వాస్తవంగా మర్చిపోయినా. నేను ఈ మీ మీటింగ్ ఉన్నప్పుడు నడుస్తుంది ఒకవైపు ఆల్రెడీ టీ న్యూస్లోనో దేంట్లోనో వి సిక్స్లోనో నడుస్తుంది, లైవ్ నడుస్తుంది. ఒక పెద్ద మనిషి ఒక మంత్రి దగ్గర కూర్చున్నా, అరే మీ వాళ్ళు ఎక్కడో ఖమ్మంలో మీటింగ్ చూస్తున్నా చేస్తున్నారు, మన కిషన్ అన్న ముఖం చూడగానే ఖమ్మం అని గుర్తుకొచ్చిందంట వాళ్ళు. అరే ఇగో మీ వాళ్ళు ఎవరో ఖమ్మంలో మీటింగ్ చేస్తున్నారు చూడండి నన్ను పిలిపించి చూపిస్తుంటే, అరే సంజీవ్ అన్న ఫోన్ చేసిండు కదా నేను పోలేదు అని చెప్పేసి నేను మళ్ళీ కలుస్తా అని చెప్పేసి ఆ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి వచ్చి ఈ మీటింగ్లో అటెండ్ అయినా, నన్ను క్షమించాలి. అయితే మనము రిజర్వేషన్ సాధించుకున్నాం, తండా పంచాయతీలు సాధించుకున్నాం, సేవాలాల్ మహారాజ్ జయంతికి ఆప్షనల్ హాలిడే సాధించుకుంటున్నాము. కానీ ఇదంతా ఒకటి. కానీ ఒక వారం పది రోజుల క్రితము నేను సంజీవ్ అన్న ఒక పెద్ద మనిషి దగ్గర కూర్చుంటే ఈ రాష్ట్రానికి ఏలుతున్న ఒకవైపు ముఖ్యమంత్రి ఏలుతుంటే ఆ ముఖ్యమంత్రి నడిపించే పెద్ద మనిషి చెప్పిన మాట మీ అందరి దృష్టిలో పెడతా. అరే మనం మీరు బంజారాలు కేవలం మంత్రి పదవి కోసమే అడుగుతున్నారు, కేవలం మంత్రి పదవి అడుగుతున్నారు, ఆ మంత్రి పదవి కూడా గిరిజన శాఖనే వస్తుంది, ఇంకోటి రాదు. కానీ మీ భరోసా మీ నమ్మకంతో నిజంగా మీ దగ్గర ఎంత సత్తుందంటే ఈ రాష్ట్రాన్ని ఏలే రోజు తొందరలోనే ఉంటది. మీరందరూ యూనిట్గా అయి ఉంటే ఇది ఒక పెద్ద మనిషి చెప్పిన మాట మా సంజీవ్ అన్న గారికి తెలుసు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో గెలిచిన అరవై నలు అరవై నాలుగు సీట్లలో ఒకటి సిపిఐతోని అరవై ఐదు, ఆ ఒక్క సీటు కూడా నలభై ఐదు నియోజకవర్గాలలో ఎక్కడైతే ముప్పై వేల నుంచి నలభై వేల నుంచి లక్ష యాభై వేల ఓట్లున్న ఓటు బ్యాంకులు మాత్రమే ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా కొడంగల్లో ఉన్న నా బంజారా బిడ్డలు ఓడిపేస్తే ఇక్కడ మల్కాజ్గిరి వచ్చి పడ్డాడు, ఆయనకు దిక్కు లేకుంటే ఈడికొచ్చి పడ్డాడు. మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్న మన బిడ్డ, మన కొడంగల్ బిడ్డ అంటే అవకాశం ఇచ్చిన మన బిడ్డల మీద, లగచర్ల లగచర్ల బిడ్డల మీద దాడులు చేసిన ఈ ముఖ్యమంత్రికి ఈ బంజారా సమాజం రాబోయే రోజుల్లో వాళ్ళ బంజారా సత్తా చూప చూపిస్తుంది. అటు అది కాకుండా మళ్ళీ పొ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మన బంజారా ఓట్లు నలభై ఐదు నియోజకవర్గాలు, నేను ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీకి స్వయంగా కలిసి, కేసీ వేణుగోపాల్ కలిసి, మల్లికార్జున్ ఖర్గే కలిసినప్పుడు మన దగ్గరలో లీడర్లు లేరంట అన్న.
బంజారాలలో లీడర్లు లేరంట. నేనేం చెప్పినా అంటే మా పేర్లోనే నాయకుంది, మా ఇంట్లో ప్రతి ఒక్కడు నాయకే, మేమే లీడర్లము, మీకే రాదు అని చెప్పేసి నేను ఒక్కసారి అవకాశమేనని అడిగితే వాళ్ళు వీపు మీద కొట్టి ఒకటి పంపించారు, మేము ఏదో ఒకటి ఎమ్మెల్సీ ఇస్తాము, దీంతో చదువుకోరని చెప్పేసి మాట్లాడుతున్న మాటలు ఇవి. కానీ ఈరోజు సేవాలాల్ సేన ఆధ్వర్యంలో బంజారా బిడ్డలకు ధైర్యం ఇచ్చిన సేవాలాల్ సైనికులకు మా సంజీవ్ అన్నకి హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే ఎవరు లేని టైంలో ఎవరు లేని టైంలో వాస్తవంగా సంజీవ్ అన్న కూడా టిఆర్ఎస్ పార్టీతోనే ఉంటుండు, ఇక సంజీవ్ అన్న కూడా మాట్లాడాడేమో అని అందరిలో ఆలోచన కూడా వచ్చింది. కానీ ఆ సందర్భంలో నా పార్టీ కంటే నా జాతి గొప్పది, నా జాతికి ఆపద వస్తే సంజీవ్ నాయక్ లాంటి వాళ్ళు ఇంకా వంద మంది సంజీవ్ నాయక్ని తయారు చేస్తా అన్న మాట చాలా గొప్పది. ఎందుకంటే సంజీవ్ నాయక్ కూడా స్వార్థం ఉండాలి, ఆయన కూడా అవకాశం వస్తాయి, ఆయన కూడా ఎమ్మెల్యే అవ్వాలి, ఆయన కూడా మంత్రి అవ్వాలి. కానీ అదంతా పక్కన పెట్టి నా పార్టీ ఏమనుకున్నా సరే ఈరోజు మనందరికీ ఒక తెలియాలి, ఒకవేళ సంజీవ్ అన్న టీఆర్ఎస్ పార్టీలో ఉంటే మనకు మంత్రి పదవి ఇవ్వకపోతే టీఆర్ఎస్కే లాభం, కాంగ్రెస్ పార్టీకి లాభం కాదు. మనం మన గురించి తెలుస్తుంది, ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీలో మనం మంత్రి ఇచ్చినాం, ఎమ్మెల్సీ ఇచ్చినాం, కార్పొరేషన్ ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఈసారి ఇవ్వకపోతే మనకు బంజారా వాళ్ళు ఓడిపించరనే భావన టీఆర్ఎస్ పార్టీలో కూడా ఉంది. అందుకే ఏది ఏమైనా నా జాతి ముఖ్యం అని చెప్పేసి ఈరోజు సంజీవ్ అన్న ముందుకొచ్చినందుకు అన్న నిజంగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు. సమయం లేదు కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశ చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ జై సేవాలాల్. Thank you.
Thank you.